సరిపోక బకెట్ దండిగా ఉన్నాయి వేడిగా.
మళ్ళీ ఇంకొక బకెట్ తీసుకొని పెట్టు.
ఇది సరిపోయినాక
ఈ పెట్టి పక్కన ఇంకొక బకెట్ అవి పెట్టేసిరా.
వెయ్యి, ఏం చేతికి రాలేదా?
వేస్తా.
ఏంది ఇది ఒళ్ళు పట్టించుకుండేది కాదేమో.
ఆగురా ఆగురా అయితే ఆగురా అవ్వ వేని.
నవ్వులు ఉంటాయి, పోతాయి. బాలింత వాసన రావాలా బాగా.
అంటే ఆముదం వాసన అంతేనా?
బాలింత వాసన అంటే ఆ వాసన ఒక రకంగా వస్తుంది. ఆ వాసనే లేకుండా మీరేం పట్టిలే పిల్లకు. తలనొప్పి రాదు. ఈ పిల్ల గుడ్డ కట్టుకోకపోయినా అవి గుడ్లు బీకోవు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ లతకైతే పురుడు కోసం అయితే అవ్వ అయితే ఇంటికాడికి వస్తే వచ్చింది. పొయ్యి దగ్గర అయితే తెలవాయిలు ఆముదం అయితే బాగా వేయించి పెట్టినామన్నమాట. అంటే ఆయిల్లో బాగా ఉడికిచ్చినాము ఆముదంలో. ఇదేమో కీళ్ళ పొడి వేంపి పెట్టినాము, కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ పట్టాలి. అందుకోసమే కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి చిమ్మి అయితే వేసినా అనమాట. అదే ఇక్కడైతే కట్టు ఉలవ కట్టు చారు అయితే దీనిలో ఏం పొడి వేసినామమ్మ మనము, ఏం దంచినాము, మోడి పిప్పిలు ఇందులో వేసి అంటే పొడి చేసి ఇందులో వేసి కలిపి లతకైతే తాగిచ్చామన్నమాట పడిగడుపున.
మోడి పిప్పిళ్ళు.
ఇక్కడైతే వామ్ అయితే ఏంపి పెట్టినా నేను. రోజు కొంచెం వామ్ అయితే తినాలన్నమాట. ఇవైతే ఇంకా దినుసులు, ఇవి పిల్లల దినుసులు అనమాట. ఇవన్నీ పక్కన పెట్టిన. ఇవి రోజు కొంచెము వాటర్లో నూరి అట్లా కొంచెం పాలల్లో అట్లా తాగిపియాలంట. ఇక్కడైతే ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవైతే సాంబ్రాణి, ఇవైతే ఉలువలు, ఇంక ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట దినుసులు. ఇంక మరి చిన్నన్న బయట ఏం చేస్తున్నాడో చూద్దాము. అవ్వైతే అన్నీ ఇక్కడ రెడీ చేస్తుంది. ఆ రెడీ చేసే లోపు మనమైతే బయటికి పోదాం. చిన్నన్న అయితే మంట చేస్తున్నాడు. అయితే మనము న్యాచురల్గా ఇట్లా పొయ్యి మీదనే చేయాలన్నమాట పురిటి స్నానానికి అంతా వేడి నీళ్ళన్నీ. అందుకోసమే ఇట్లా ఫస్ట్ టైం కూడా ఇంతే. కాకపోతే అప్పుడు పెద్ద గంగాళం అయితే పెట్టినాము. ఈసారి అయితే మరీ అంత కాదనమాట, సరిపోతుంది కాబట్టి. హితాంశు రానైనా రా, అది తీసుకొచ్చినామా, వేపాకు తెచ్చినామా, ఏడుంది?
తెచ్చి ఆడ పెట్టినా.
నేనైతే వేపాకు కోసం వెళ్దాం అనుకుంటే అవ్వతోటి కిచెన్లో అయితే చాలా పని ఉందన్నమాట. ఆయన్ని రుబ్బేటి కీళ్ళ పొడి అవన్నీ తీసుకురానా వేపాకు?
ఉండలే, కడుగుతా ఉండు.
చిన్న వేపాకు తీసుకురానా? అందులో వేయాలిగా, నీళ్ళలో ఉడకాలి కదా. అమ్మ బిడ్డకైతే వేపాకు వేయొద్దా?
వద్దు వద్దు, వాళ్ళమ్మకే.
వద్దు కదా, వాళ్ళ అమ్మకే కదా వేపాకు. ముందు బుజ్జిగాళ్ళకు, తర్వాత వాళ్ళ అమ్మకు అన్నట్టు. అందుకోసమే వేపాకు అయితే క్యాన్సల్ ఇక్కడైతే పెట్టేసినాం. వేపాకు కొంచెం చుక్కలు చుక్కలు ఉంది కదా చిన్న,
ఉగాది పండుగ వచ్చి మంచి ఆపాకుంటుంది.
ముందైతే మిక్సీ జార్ అయితే తీసుకున్నా. ఇందులో కొద్దిగా మనం వేంపి పెట్టిన వామ్ అయితే కొద్దిగా వేస్తున్నా నేను. కొంచెం వామ్ వేసుకోవాలంట మిక్సీ జార్లో, అందుకోసం వామ్ వేస్తున్నా. మనం వేయించి పెట్టుకున్న కీళ్ళ పొడి కూడా వేస్తున్నా ఇందులో. కొంచెం సెగకి వేయించుకోవాలన్నమాట, మరీ ఎక్కువ వేయించుకోకూడదు. ఇది ఇందులో వేసేస్తున్నా. వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేయాలి. అది కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత పసుపు వేయాలి, అంతే కదమ్మా. అంతలోపల మనం అయితే పసుపు అయితే కట్ చేయించుకొని, మనం పైన కాబట్టి మనం మిక్సీ పట్టేది. అమ్మ ఒకసారి అందులోనే వేసేయి ఇక పసుపు కూడా కట్ చేసి కొంచెం.
మళ్ళీ అది ఫస్ట్ అది వేసుకో.
ఇది వేసిన
దండిగా మనం బుద్ధి పుట్టినంత వేసుకోవచ్చు, తిన్నికైనా సరిపోదంట ఆ పాపకు.
ఇంకొంచెం వేయమంటావా?
వెయ్యి మళ్ళీ సరిపోవద్దు.
చూడు చూడు మరి వాము నేను కొద్దిగా వేస్తుంటే ఎక్కువ వేయాలి, టేస్ట్ బాగుంటుందని చెప్తుంది. పోయి మంత వేసేసినావా?
వెయ్యి కిలో పొడి కావద్దా?
సరిపోతుంది అంటావా? నేను మేము అప్పుడు ఇంత వేయలేదని నేను అదే అనుకుంటున్నా. మనకు తెలియదు కదా, కొంచెం చెప్తున్నా కొద్దీ నేనైతే ఫాలో అవుతున్నా. చూద్దాం, మనకు తెలియదు కాబట్టి. అంతా వేసిన తర్వాత దాంట్లోనే వేస్తుంది కొంచెం పసుపు. కొంచెం అని నేను అనుకుంటున్నా, <laughs> పడుతూనే ఉంది పసుపు. ఇది ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది వేయాలా, అందులో ఏమన్నా ఉప్పు ఏమన్నా వేయాలా?
లే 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 ఉప్పు వేయి, ఆ గట్టిగా ఊసిపోతాయి.
మళ్ళీ ఉప్పు ప్రాసెస్ నెక్స్ట్ ఉందన్నమాట. ఇదైతే మనం ముందైతే మిక్సీ పట్టుకొని వద్దాం, కీళ్ళ పొడి మిక్సీ పట్టుకొద్దాం. మా హెలన్ చూడండి రెడీ అయింది. హెతాంశి కూడా పొద్దు పొద్దున్నే లేచి అందరం అయితే స్నానం చేసి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్ కాబట్టి కదా. అమ్మో మా మమ్మీ చూడండి తాపాలు దిగేటప్పుడు ఎంత నిదానంగా దిగుతుంది. అర్జుడు అర్జున్ హాయ్ చెప్పినావా? వాళ్ళ పెద్దనాయన దగ్గరికి పోవాలంట, అందుకోసమే పొద్దున్నే రెడీ అయింది. కోటు కూడా వేసుకుంది మా మమ్మీ ఈరోజు. అబ్బా హెలెన్ వస్తుంది చిన్న. మమ్మీ ఆవుంది మమ్మీ ఆడ. పారా పారా ఇంట్లోకి పారా ఇంట్లోకి పారా. అవ్వ మాత్రం ఇక్కడ చూడండి వేపాకైతే ఒలుస్తుంది అవ్వ. ఒరే హెతాంశి నువ్వు కూడా ఒలుసురా.
ఇది కానీ
తెంపు తెంపు తెంపు. హెలెన్
యాడికి వాళ్ళు వెళ్ళారు, బండి కాడ కూర్చొని
అవ్వేం చేస్తుందో చూద్దురా, నువ్వు తెంపురా. ఆవ అయితే వచ్చింది, పొద్దున్నుంచి ఇక్కడే ఉంది. ఇంట్లో ఫంక్షన్ కాబట్టి ప్రతిరోజు అయితే వస్తుంది ఖచ్చితంగా.
డోరింగ్.
ఏం చేస్తుంది? కొంచెం క్రాస్ పెట్టాలి కదా డోర్. అదే వాళ్ళ అమ్మ అయితే అక్కడ కూర్చుంది. మిక్సీ జారీయేనమ్మా? కొంచెం కంగారు కంగారుగా ఏం లేదు, నేను కంగారు పడతా అంతే, కంగారు కంగారు ఏం లేదు. ఆ అమ్మ అయితే చాలా నిదానంగా చెప్తుంది. ఉప్పు కూడా ఇవ్వాలనా? ముందు ఉప్పు కూడా ఇవ్వాలనా అంటే ముందు నువ్వు తీసుకొని రా అంటుంది. ఇక మిక్సీ జార్ ఇప్పుడు మాకు వడలు వేస్తుంది అన్నట్టు అవ్వ.
ఇది ఒక్క రోలా ఫస్ట్ వేసి పక్కకు ఈ తలకాయకి పట్టియాల పాపకు.
తల పట్టేయాలి. ఇందులో ఏం వేయద్దా?
దీంట్లో ఏమొద్దు
కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టాలా?
అంతే. ఇదంతా మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఇది వేస్తూ
సరే, ఇది మిక్సీ పట్టుకొస్తా అయితే. యథాంశి ఈయనే ఉండు నేను.
కూడా చేస్తున్నారు చూసినారా?
బే
అబ్బా
బేనైనా బే
మా హితాంశ కూడా చేస్తున్నాడు ఇందులో.
బే.
మా హెలన్ అయితే ఆడుకుంటుంది. ఇక మా పసుపు ఎంత వేయాలి అవి
ఉప్పు తీసుకో, ఉప్పు తీసుకో, చేతికి తీసుకో ఉప్పు. బే ఏం చేతికి రాలేదా?
వేస్తా.
ఏంది ఇది ఒళ్ళు పట్టించుకుండేది కాదేమో.
ఆగురా ఆగురా హితాంశ ఆగురా. అవ్వ వేని
నవ్వులు ఉంటాయి పోతాయి.
ఆగురా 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 హితాంశ. మా హితాంశ గాడైతే ఫుల్ బిజీ. ఇక మా పసుపు నువ్వే, నేను కొద్ది కొద్దిగానే వేస్తూ ఉంటా కాబట్టి
ఏమో యాప మండ పట్టుకొని తిరుగుతుంది.
ఆమె ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చూస్తాను. కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టాలి కదా. ఇంతకుముందు అయితే తలకు పట్టించుకునేది అయితే ప్లెయిన్గా అయితే మిక్సీ పట్టేసిన. మా మమ్మీ చూడండి వీడియో కూడా కనబడకుండా కవర్ చేస్తుంది. అబ్బా ఇది మిక్సీ పట్టుకొని వస్తా, కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకొస్తా.
వదిలేనా ఉప్పు వద్దు వద్దు ఒకరు ఉప్పు ఇంటికి రాలేదు తీ లేరా అంత తోడు తోడు అదంతా
అయితే మిక్సీ పట్టిన పురిటి స్నానానికి ఎన్ని రెడీ చేయాలి చూడండి. పొద్దున్న నుంచి నాలుగున్నర నుంచి చేస్తానే ఉన్నాం. సరిపోతుందమ్మా?
చెవులో దూది తీసుకో.
చెవులో కూడా వేయాలనా? పురిటి స్నానానికి అయితే అవ్వ రెడీ చేస్తుంది లతను.
తలకాయ వంచు,
మంచిగా పెద్దలు చెప్పినట్టు వినాలా.
నువ్వు కూడా వంచు. చెవులో పడాలా బుయ్యి అని దానికి పడాలా.
ఓ నైనా ఓలే దూది పెట్టుకోబ్బా.
బాయ్ నిన్నే ఆ చెవు
ఆముదము ఎల్లిపాయ నూనె అన్నట్టు
వంచు. ఈ వల్ల చెవు
వంచు, భయమా?
నీకే మంచిది మా చెవులో ఎంత సమ్మురు పడతారు.
మమ్మీగా.
మా హెలన్ అయితే అటు ఇటు అడ్డగోలుగా తిరుగుతుంది ఆగమాగం.
బాలింత వాసన రావాలా బాగా.
అంటే ఆముదం వాసన అంతేనా?
బాలింత వాసన అంటే ఆ వాసన ఒక రకంగా వస్తుంది. ఆ వాసనే లేకుండా మీరు ఏం పట్టిలే పిల్లకు.
మేము ఆ వాసన రాకుండా చేసినాం ఇంట్లో.
ఆ వాసనే లేకుండా చేస్తున్నారు. ఏం చేస్తారు?
చూడు అవ్వ చూడు ఏం చేస్తుందో. అట్లా తలకు పట్టితే ఏమవుతుందమ్మా?
తలనొప్పులు రావనైనా, తలనొప్పి రాదు.
ఆహా
ఈ పిల్ల గుడ్డ కట్టుకోకపోయినా అవి గుడ్లు బీకోవు, చెవుడు రాదు, చెవు నొప్పి రాదు.
ఆహా ఆహా.
దీనిలోకి మంచిది ఇది. బాగా సమ్మురు బాగా నూనె కాకుండా ఇదే పెట్టుకుంటాను అలా మూడు నెలల వరకు. ఓహో
పెళ్ళి కాగానే మర్చిపోయింది అన్నట్టు, ఇప్పుడు గుర్తు రాగానే వచ్చేసింది.
సరిపోక బకెట్ దండిగా ఉన్నాయి వేడిగా.
మళ్ళీ ఇంకొక బకెట్ తీసుకొని పెట్టు.
ఇది సరిపోయినాక
ఈ పెట్టి పక్కన ఇంకొక బకెట్ అవి పెట్టేసిరా.
దేవుడి ముందర చాట పెట్టినాము. చాట మీ చాటలో జొన్నలు పోసి దానిపైన తెల్లగుడ్డ వేయాలన్నమాట. ఇప్పుడు బిడ్డను తీసుకొని వచ్చి అందులో పడుకోబెట్టాలి. అది అట్లా బిడ్డను ఒంటరిగా వదిలేసి వస్తే దేవుడు రాత రాస్తాడంట. అందుకోసమే బిడ్డను దేవుడి దగ్గరనే వదిలేసి ఇట్లా వచ్చేస్తారు అన్నట్టు. చాట పెట్టి చాటలో జొన్నలు వేసి దానిపైన తెల్లగుడ్డ కప్పి పుట్టిన బిడ్డను అందులో పడుకోబెట్టి, అంటే ఏం వస్త్రం ఏం ఉండొద్దు బిడ్డకు. తర్వాత మెడలో బంగారు చైన్ అయినా ఉంగరమైన ఏదైనా ఒకటి బంగారు వస్తువు పెట్టాలి. మనం బంగారు చైన్ తీసుకున్నాం కాబట్టి బంగారు చైన్ వేసి దేవుడి దగ్గర పడుకోబెట్టి పక్కకు వచ్చేయాలి ఒక పది పదిహేను నిమిషాలు. అప్పుడు దేవుడు వచ్చి రాత రాసిపోతాడంట. అది సెంటిమెంట్ ఆచారం కాబట్టి అట్లే పడుకోబెట్టినాము. అది అందుకోసం ఇప్పుడు బయటకు వచ్చినాము కదా మమ్మీ. బాబా స్టూల్ తీసుకురా, నా స్టూల్ మీద కూర్చుంటావా? అది కీళ్ళ పొడి, కీళ్ళ పొడి అట్లా వేసి మొత్తం పొగ పట్టేయాలన్నట్టు. తెలవాయి పొడి.